ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ కలియుగంలో ఈ శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాలకు స్వయంగా నా యొక్క ప్రత్యేక దర్శనం అనేది నీకు కలుగుతుంది. నా మీద నమ్మకంతో అమ్మ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. అంతేకాకుండా స్వయంగా ప్రత్యక్ష దర్శనం అనేది మనకి కలుగుతుంది. దుర్గమ్మ తల్లి యొక్క దర్శనం కలుగుతుంది అని చెప్పి అంటుంది. అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు చూడాల్సిందే. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, నేను నీకు ప్రత్యక్ష దర్శన భాగ్యాన్ని ఈ కలికాలంలో కలుగజేయబోతున్నాను. నా మీద నమ్మకంతో వినమంటున్నాను. అసలు దుర్గమ్మ తల్లి ఏం చెప్పాలి అనుకుంటుందో, సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను యువకుడే అయినా కూడా అతని యొక్క రోజువారీ దినచర్య ఎలా ఉంటుంది అంటే, చక్కగా ఏదైనా పనికి వెళ్ళడం, కడుపు నిండా తినడం, హాయిగా నిద్రపోవడం. అలా నిద్రపోతూ లేచేటప్పుడు, అబ్బా మళ్ళీ పనికి వెళ్ళాల్సిందేనా, నేను పని చెయ్యాల్సిందేనా, నాకు ఈ పని తప్పకుండా కమ్మగా తిని హాయిగా నిద్రపోయేటట్టుగా ఉండే జీవితం బాగుంటుంది అని చెప్పి అనుకుంటాడన్నమాట. ఇలా అనుకున్న కొన్ని రోజులకే తన స్నేహితుడు వచ్చి, అరే పక్క పక్క ఊర్లో ఒక ఆశ్రమం ఉంది, ఆశ్రమంలో ఒక గురువుగారు ఉన్నారు. ఆ గురువుగారి దగ్గరికి ఎవరైతే వెళ్ళి ఆశ్రమంలో చేరుతారో ఏ పని చేయకుండా చక్కగా కడుపు నిండా తిండి పెట్టి కమ్మగా నిద్రపోతారంట. నీకు ఈ పని ఇవన్నీ కూడా నచ్చవు కదా, వెళ్ళి అక్కడ చేర్రా అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక తనకు కావాల్సింది కూడా అదే కాబట్టి వెంటనే తరువాత రోజు ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళి గురువుగారి దగ్గరికి వెళ్ళి కలుస్తాడన్నమాట. గురువుగారితో చెప్తాడు, స్వామి నేను ఈ ఆశ్రమంలో చేరుదాము అనుకుంటున్నాను అని చెప్పి చెప్తాడన్నమాట. తప్పకుండా చేరు నాయనా అని చెప్పి గురువుగారు అంటారు. అయితే స్వామి నేను ఏ పని కూడా చేయను, నాకు కడుపుకి ఇంత ముద్ద అన్నం పెడితే అది తిని హాయిగా నిద్రపోతాను, ఇదంటేనే నాకు ఇష్టం అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ మాటలు విన్న గురువుగారికి ఏమనిపిస్తుందంటే, ఇతను చాలా అమాయకంగా ఉన్నాడు, చాలా మంచి వ్యక్తి కూడా అని చెప్పి అనుకుని, సరే నాయనా నువ్వు ఏ పని చేయవద్దు, కాకపోతే ప్రతిరోజు ఉదయం మాత్రం నువ్వు పూజ చేసి ఒక దీపం పెట్టి నీకు నచ్చినట్లు ఉండు, నేనేమీ అనను నాయనా అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే దానికి అతను ఏమనుకుంటాడు, అతను ఏమంటాడు అంటే, నాకు పూజ చేయడం అంటే చాలా సరదా, తప్పకుండా నేను పూజ చేస్తాను, మంచిగా తింటాను, హాయిగా నిద్రపోతాను, నాకు ఇది చాలు స్వామి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అతను అడిగినట్లుగానే హాయిగా తింటాడు, నిద్రపోతాడు, తింటాడు, నిద్రపోతాడు. ఇలాగే చూస్తూ చూస్తూ నెల రోజులు గడిచిపోయింది. నెల రోజుల తరువాత ఒకరోజు ఏకాదశి వచ్చిందన్నమాట. ఏకాదశి రోజు ఆ యొక్క ఆశ్రమంలో అందరూ కూడా ఉపవాసం ఉంటారు కనుక ఎవ్వరూ కూడా వంట చేయరు. కానీ ఈ అమాయకుడికి చాలా ఆకలి వేస్తుంది. బాగా ఆకలి వేసి గురువుగారి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏంటి స్వామి, ఈరోజు నాకు ఇంకా ఆహారం అనేది అందలేదు, ఇంకా ఎవ్వరూ కూడా వంట చేయనట్లుగా ఉంది అని చెప్పి అడుగుతారన్నమాట. అప్పుడు ఆ స్వామి ఏం చెప్తాడు అంటే, ఆ గురువుగారు ఏం చెప్తారు అంటే, నాయన, ఈరోజు ఏకాదశి, ఆశ్రమంలో వారందరూ కూడా ఉపవాసం ఉంటారు, ధ్యానంలో కూర్చుంటారు కనుక ఈరోజు ఎవ్వరూ కూడా అంటే ఎవ్వరూ కూడా భోజనం తినరు, కాబట్టి వంట చేయరు అని చెప్పి చెప్తారన్నమాట. ఆ మాట వినంగానే అమాయకుడికి కడుపులో ఒక బండ పడినట్లుగా ఉండి వెంటనే గురువుగారిని అడుగుతాడు, స్వామి, నేను ఆకలిగా ఉండటం అంటే అది నా వల్ల కాని పని, కనుక మీరు ఈ ఒక్క చిన్న పని చేయండి, నా వంట నేను చేసుకుంటాను అని చెప్పి అడుగుతాడు. ఆ సరే నాయనా, నువ్వేమీ మా కోసమని చెప్పి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు, నీ వంట నువ్వు చేసుకో, కాకపోతే ఆశ్రమంలో వద్దు, ఎందుకంటే ఆ యొక్క సువాసనలు అనేవి వస్తూ ఉంటే మిగతా ఉపవాసం ఉన్న వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. నువ్వు ఎక్కడికన్నా బయటికి కావలసిన సామాన్లు పట్టుకుని వెళ్ళి ఆరు బయట చేసుకోపో అని చెప్పి చెప్తాడన్నమాట. సరేనని చెప్పి అతనికి కావలసిన గిన్నెలు, తెప్పలు, ఇంకా సరుకులు ఇవన్నీ తీసుకుని ఒక చెరువు గట్టుకు వెళ్ళి తనకి కావలసినట్టుగా మంచిగా రొట్టెలను చేసుకుని తిందామని చెప్పి అనుకొని ఇక గురువుగారికి చెప్పి బయలుదేరి ఆశ్రమం నుంచి వెళ్ళబోతారు. వెళ్ళబోయేటప్పుడు గురువుగారు ఒక్కసారి వెనక్కి పిలుస్తున్నారు. నాయనా, నువ్వు వంట చేసుకున్న తర్వాత నువ్వు తినే ముందు రామయ్యకి మాత్రం ఖచ్చితంగా నువ్వు పలహారం పెట్టినాక మాత్రమే నువ్వు భోజనం చేయాలి, గుర్తుంచుకో అని చెప్పి చెప్తారన్నమాట. ఇక తను సరేనని చెప్పి దానికి ఇక వెళ్ళి మొత్తం చేసుకుని చపాతీలు, రొట్టెలు ఇవన్నీ కూడా చేసుకుని ఆరు బయట తిందాము అనుకునే ముందు గురువుగారు చెప్పిన మాట గుర్తొస్తుంది. గురువుగారు చెప్పిన మాట గుర్తొచ్చి, రామయ్య భోజనం సిద్ధమైంది, రామయ్య రామయ్య రావయ్య రామయ్య రావయ్య తిందుగాని అని చెప్పి అమాయకంగా పిలుస్తాడన్నమాట. అలా రెండుసార్లు పిలిచిన తర్వాత సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే ఆకాశం నుంచి దిగి వచ్చి ఏంటిరా పిలిచావంటే ఏంటినైనా పిలిచావు అంటే మీరు పలహారం కనుక భుజిస్తే మీరు తిన్న తర్వాత నేను తింటాను అని చెప్పి చెప్తారన్నమాట. ఇక రామయ్య తండ్రితో పాటు సీతమ్మ తల్లి కూడా వస్తుంది. మనసులో అనుకుంటాడు ఈ అమాయపు శిష్యుడు ఏమని అంటే, ఒక్కరే వస్తారు అని చెప్పి గురువుగారు చెప్పారు, కానీ ఇక్కడ చూస్తే ఇద్దరూ ఉన్నారు. నేను చేసిన భోజనం వీరిద్దరికే సరిపోయిద్ది. ఇక నాకు ఈరోజు ఉపవాసమే, సరే ఏదైతే ఏమైందిలే, చేసింది ముందు ఇద్దరికీ పలహారంగా పెట్టేసేద్దాం అని చెప్పి అనుకుని తను చేసిన భోజనం మొత్తం కూడా రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి పెట్టేస్తాడన్నమాట. ఇక ఆ విధంగా పెట్టిన తర్వాత వారిద్దరూ కూడా తినేసి వెళ్ళిపోతారు. పాపం ఈ అమాయకుడికి ఆ రోజు తనకు తెలియకుండానే ఉపవాసం ఉండిపోతాడు అన్నమాట. మళ్ళీ ఆశ్రమానికి వెళ్తాడు. జరిగింది ఏది కూడా ఆశ్రమంలో చెప్పడు. ఎందుకంటే అతను అమాయకుడు కావడం చేత ప్రతిసారి రామయ్య తండ్రికి అందరూ పలహారం పెడుతున్నప్పుడు సాక్షాత్తు రామయ్య తండ్రి సీతమ్మ తల్లి వచ్చి తింటున్నారు అని చెప్పి అతని అపోహ అన్నమాట. అంటే అతను అలాగే అనుకుంటాడు, అదే నిజమని నమ్ముతాడు. అందరూ పిలిస్తే రాడు అని చెప్పి అంటే రామయ్య తండ్రి సీతమ్మ తల్లి రారు అని చెప్పి అతనికి తెలియదన్నమాట. అదే అందరికీ కూడా అలాగే వస్తారు అనుకుని ఏది కూడా ఆశ్రమంలో చెప్పడు. ఇక మళ్ళీ ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మళ్ళీ నెల వస్తుంది. అంటే మళ్ళీ ఏకాదశి వస్తుంది. మళ్ళీ ఇక గురువుగారి దగ్గరికి వెళ్ళి నాకు ఈసారి కొంచెం భోజనానికి ఎక్కువ సామాన్లు కావాలంటే ఎక్కువ సరుకులు కావాలి గురువుగారు, నాకు పోయినసారి తీసుకెళ్ళి సరిపోలేదు అని చెప్పి చెప్తారు. అప్పుడు గురువుగారు ఏం ఆలోచిస్తారంటే, మనసులో పాపం అమాయకుడు కదా, కొంచెం ఆకలి ఎక్కువగా వేస్తుందేమో, కొంచెం ఎక్కువగా తింటాడేమో అనుకుని సరేనైనా తీసుకుని వెళ్ళు అని చెప్పి చెప్తారన్నమాట. ఇక సరేనని చెప్పి ఈసారి కూడా మంచిగా భోజనాన్ని సిద్ధం చేసి రామయ్య తినడానికి రావయ్య అని చెప్పి పిలుస్తారన్నమాట. ఇంకా పిలిచిన తర్వాత సాక్షాత్తు ఆ రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, ఇంకా వీళ్ళ ముగ్గురితో పాటు హనుమంతుడు కూడా వస్తారన్నమాట. ఇక ఈ నలుగురిని చూసి మనసులో మళ్ళీ అనుకుంటాడు, ఆహా ఈసారి కూడా నాకు ఉపవాసమే అనుకుంటా, ఇద్దరు వస్తారనుకుని సరిపడా సామాన్లు తెచ్చుకుని నేను వండితే ఈసారి నలుగురు వచ్చారే, ఈ రామయ్య తండ్రి ఒక్కడే రావడం కుదరదా, కుటుంబాన్ని మొత్తాన్ని కూడా తీసుకుని వస్తున్నారు అని చెప్పి మనస్సులో అనుకుని తెచ్చింది మొత్తం కూడా ఆ నలుగురికి పలహారంగా పెట్టి మళ్ళీ ఇతను ఉపవాసం ఉండి ఇంటికి వెళ్ళిపోతాడు. అంటే ఆశ్రమానికి వెళ్ళిపోతాడన్నమాట. మళ్ళీ జరిగింది ఏది కూడా ఆశ్రమంలో చెప్పడు. ఇక తరువాత మళ్ళీ అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మళ్ళీ ఏకాదశి వస్తుంది. ఈసారి గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు పోయినసారి తీసుకెళ్ళిన సరుకులు కూడా నాకు ఏమీ సరిపోలేదు, ఈసారి నాకు మరిన్ని సరుకులు కావాలి అని చెప్పి చెప్తాడన్నమాట. అంటే దానికి గురువుగారు ఆలోచిస్తారు, ఈ యొక్క అమాయకుడు సరుకులన్నీ తీసుకుపోయి నాకు తెలియకుండా ఎవరికైనా అమ్ముతున్నాడా ఏంటి, నేను చాటుగా వెళ్ళి పరిశీలించాలి అని చెప్పి అనుకుని అతని ఎదురుగా ఏది కూడా అనకుండా ముందరగా నోరు జారకుండా గురువుగారు చక్కగా అతన్ని కావలసిన సరుకులన్నీ అన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళమని పర్మిషన్ ఇస్తారన్నమాట. ఇక ఇతను కావలసిన సరుకులన్నింటినీ కూడా గోతాల్లో కట్టుకుని మూటలు కట్టుకుని చక్కగా వెళ్ళి అక్కడ మొదలు పెడతారు, కూర్చుంటాడు అన్నమాట. కూర్చున్న తర్వాత అతను వెనకమాలే అతనికి తెలియకుండా ఆ గురువుగారు కూడా ఫాలో అయ్యి ఒక చెట్టు చోట నుంచుంటాడు. ఆ అమాయకుడు అసలు ఏం చేస్తున్నాడా అని చెప్పి ఇక కొంచెం సేపటికి రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు ఇంకా వచ్చేసి కొంతమంది ఋషులు, మునులు, ఇంకా హనుమంతుడు వీరందరూ కూడా వచ్చేస్తారన్నమాట. ఆ వచ్చారు కదా స్వామి అంటే ఏంటి నువ్వు ఇలాగే కూర్చున్నావు, మాకు భోజనాన్ని సిద్ధం చేయలేదా అని చెప్పి రామయ్య తండ్రి అడుగుతారు. అసలు ఎంత వండాలో ఎంతమంది వస్తారో ఏది కూడా నాకు తెలియదు స్వామి, కనుక అవేవో కావలసిన సరుకులు సామాన్లు అన్నీ కూడా తెచ్చాను, మీకు కావలసినంత మీకు నచ్చిన వంట మీరు చేసుకుని తినండి, మీరు తినంగా తినేటప్పుడు కొంచెం ఒక ముద్ద నాకు పెట్టండి చాలు అని చెప్పి ఆ అమాయకుడు పక్కన కూర్చుంటాడు. అప్పుడు రామయ్య తండ్రి ఒక నవ్వు నవ్వుకుని అతని అమాయకపు మాటలకు, ఇది మన యొక్క భక్తుడు కోరిన కోరిక, ఈ భక్తుడు కోరిన కోరికకు తప్పకుండా ఈరోజు మనం తీర్చాలి, అందరూ కూడా తల ఒక పని మొదలు పెట్టండి, వంట చేయడం ప్రారంభించండి అని చెప్పి రామయ్య తండ్రి ఆజ్ఞాపిస్తారన్నమాట. ఈ విధంగా ఆజ్ఞాపించిన తర్వాత ఇంకా హనుమంతుడు ఒక్కొక్కటిగా అన్నీ చేరేస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మణుడు కూరగాయలు కోస్తాడు. ఇంకా సీతమ్మ తల్లి వంట వండడం మొదలు పెడుతుంది. ఈ విధంగా కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. కానీ చాటును నుంచొని చూస్తున్న ఆ గురువుగారికి ఎవ్వరూ కనిపించరు. అతను ఒక్కడే, అంటే ఆ శిష్యుడు ఒక్కడే చాప మీద కూర్చుని అంతా దిక్కులు చూస్తున్నట్లుగా కనిపిస్తాడు. అప్పుడు గురువుగారి మనసులో ఏమనుకుంటారు అంటే, ఈ అమాయకుడు ఏంటి వంట చేసుకుంటానని చెప్పి ఇక్కడికి వచ్చి సైలెంట్గా కూర్చుంటున్నా అని చెప్పి అనుకుంటారన్నమాట. ఇక కొంచెం సేపటికి కొంతమంది మునులు, ఋషులు, తపస్సులు వీళ్ళందరూ కూడా ఆ యొక్క రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి సాక్షాత్తు వంట చేస్తున్నారు. అతని యొక్క అంటే వారు చేసిన వంట కొంచెం ఒక మెతుకు దొరికినా కూడా అది మహా నైవేద్యమే అని చెప్పి అక్కడికి వచ్చి ఒక్కొక్కరు కూడా ప్రసాదాన్ని స్వీకరించి తింటూ వెళ్తున్నారు. ఈ అమాయకుడు అక్కడ కూర్చుని మనసులో ఏమనుకుంటారంటే, వామ్మో అమ్మో ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది తింటున్నారు, ఈ రోజైనా నాకు ఉంటుందో లేదో అని చెప్పి అనుకుంటూ ఉంటాడన్నమాట. ఇక చివరికి వంట అంతా కూడా పూర్తయి అందరూ కూడా కూర్చుని తింటూ ఉంటారు. ఇక ఇదంతా చాటున గమనిస్తున్న ఈ గురువు గారికి స్వామి స్వామివార్లు ఎవరు కనిపించట్లా, ఈ యొక్క శిష్యుడు ఒక్కడే కనిపిస్తున్నాడు. శిష్యుడి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు నాయనా, ఇలాగే కూర్చున్నావు ఏంటి, వంట ప్రారంభించుకుని వంట చేసుకుని తినకుండా అలా కూర్చుని ఏం చేస్తున్నావు అంటే, ఏం మాట్లాడుతున్నారు గురువుగారు, అదిగో అక్కడ అందరూ వంట చేస్తున్నారు కదా, రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, హనుమంతుడు, లక్ష్మణుడు, ఋషులు, మునీశ్వర్లు వీళ్ళందరూ కూడా వంట చేసుకుని తింటూ ఉంటున్నారు కదా, మీకు కనిపించడం లేదా అని చెప్పి అంటాడు. ఎవరు నాయనా ఏం మాట్లాడుతున్నావు, రామయ్య తండ్రి వంట చేయడం ఏంటి, సీతమ్మ తల్లి అన్నం వండటం ఏంటి అని చెప్పి అడుగుతాడన్నమాట. అదేంటి మీకు కనిపించట్లేదా అని అడుగుతాడు. మళ్ళీ అమాయకంగా శిష్యుడు నాకు ఎవరూ కనిపించట్లేదు నాయనా అని చెప్పి చెప్పేసరికి ఇక ఈ శిష్యుడికి కోపం వస్తుంది. రామయ్య తండ్రి దగ్గరికి వెళ్ళి, స్వామి ఎందుకు మీరు నా గురువుగారికి కనిపించడం లేదు, నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నారు, ఆ గురువుగారు చేసిన తప్పేంటి, అతను ఇంత వంట మీరు చేస్తూ ఉంటే అతను కూడా నైవేద్యాన్ని తింటారు కదా అని చెప్పి అనగా, మీ యొక్క గురువు ఎవరైతే ఉన్నారో అతను నన్ను పూర్తిగా నమ్మడం లేదు కనుక అతను చక్కగా మంచిగా పూజలు చేస్తాడు, కానీ నేనంటూ ఒకరిని వస్తా అని అతనికి నమ్మకం లేదు అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక అదే మాట శిష్యుడు గురువుకి చెప్తాడు. మీకు నమ్మకం లేదంట స్వామి అని చెప్పి ఇక అతనికి ఏం చెప్పాలో ఆ గురువుకి అర్థం కాక కళ్ళలో నీళ్లు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇక ఆ గురువు ఏడుస్తుంటే చూడలేని శిష్యుడు రామయ్య తండ్రి మీద కోప్పడతాడు. ఏంటి అంటే, స్వామి నా యొక్క గురువు కన్నీరు పెడుతున్నారు, నా గురువుకి ఒక్కసారి మీరు కనిపించండి, నా గురువు చాలా తెలివైనవాడు, చాలా గ్రంథాలు చదివాడు, నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు, నిత్యం పూజలు చేస్తూ ఉంటారు, అటువంటి పూర్తి జ్ఞానికి మీరు కనిపించకపోవడం ఏంటి అని చెప్పి అనగా, అతను పూర్తి జ్ఞానే నాయన, కానీ నేను వచ్చి నైవేద్యాన్ని తింటాను అని చెప్పి అతను నమ్మడం లేదు, అతనికి నా మీద పూర్తి నమ్మకం లేదు, అసలు నేను వస్తానని ఆయనకు తెలియదు అని చెప్పి అడుగు కావాలంటే అనగా, ఇక ఆ మాటలకు కూడా గురువుగారి కన్నీళ్ళు వస్తాయన్నమాట. ఇక ఆ మాట చెప్పి చెప్పిన తర్వాత వారందరూ కూడా తినేసి కాస్త వీళ్ళిద్దరికీ కూడా కొంచెం నైవేద్యాన్ని పెట్టేసేసి వెళ్ళిపోతారన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత శిష్యుడు జరిగిందంతా కూడా ఇదే జరుగుతుంది ప్రతి ఏకాదశికి అని చెప్పి చెప్పగా అప్పుడు గురువు కూర్చుని బాధపడతాడు. నిజంగానే దేవుడికి నైవేద్యం పెడుతున్నాము అంటే అది ఒక మొక్కుబడిగా తీసుకుని వెళ్ళి పెడుతున్నామే, కానీ దేవుడు నిజంగా వచ్చి తింటాడు అని చెప్పి నమ్మన్న అలాంటి అజ్ఞానులు చాలామంది జ్ఞానవంతులుగా మేము చాలా ఫీల్ అయిపోతూ ఉంటాము. కానీ నీలాంటి అమాయకులకే దేవుడి యొక్క నిజరూప దర్శనం అనేది కనిపిస్తుంది.
నువ్వు చాలా అదృష్టవంతుడివి నాయన అని చెప్పి అతన్ని చాలా ప్రేమగా ఆప్యాయతగా దగ్గరకు తీసుకుని ఇద్దరూ కలిసి మిగతా అంటే ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వెళ్తారన్నమాట. ఇక ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ నేను ఉన్నాను అని చెప్పి నీకు తెలుసు, నీ యొక్క బాధలన్నీ చెప్పాలి అని నాకు తెలుసు, నీ యొక్క కష్టాన్ని నేను తీరుస్తాను అని చెప్పి నువ్వు ఎంతవరకు నమ్ముతున్నావు? ఒక్కసారి ఈ నిజం నాకు చెప్పు. ఎందుకంటే నీ యొక్క కష్టాలను నేను తీరుస్తానా అనే ఒక సందిగ్ధంలో వందకి నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నది కేవలం ఒక ఇరవై శాతం మాత్రమే. మరి మిగతా ఎనభై శాతం నమ్మకం ఏమైపోయిందమ్మా అంటే నేను ఇలా అంటున్నాను అని చెప్పి నీకు బాధగా అనిపించవచ్చు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే కదా బిడ్డ వాస్తవం, ఇదే కదా బిడ్డ జరుగుతుంది. మరి నువ్వు నన్ను నమ్మినట్లయితే ఎవరి రూపంలోనైనా కానీ నువ్వు నన్ను చూడవచ్చు. ఏ రూపంలోనైనా కానీ దుర్గమ్మ తల్లి నా కష్టాలను తీరుస్తుంది అని చెప్పి నువ్వు నన్ను వంద శాతం నమ్మవచ్చు. ఈ వంద శాతంలో నువ్వు నన్ను ఎంత శాతం నమ్ముతున్నావు? ఇరవై శాతమా, ముప్పై శాతమా, నలభై శాతమా, వందకి వంద శాతమా? మరి నీ నమ్మకం ఎంత శాతము అని చెప్పి నేను నిన్ను ప్రశ్నిస్తే నువ్వు నాకు సమాధానం చెప్పేటప్పుడు కూడా నీ యొక్క సమాధానంలో ఒక అనుమానం అనేది ఉంటుంది బిడ్డ. ఆ యొక్క అనుమానాన్ని తీసివేసి పూర్తి నమ్మకాన్ని నువ్వు నాపై ఉంచు. ఈ దుర్గమ్మ తల్లి కేవలం నీ యొక్క కష్టాలను తీర్చడం కోసం మాత్రమే ఉన్నది. ఈ సందేశం నీ వరకు చేరింది అంటే అది నేను వెనక ఉండి నీ వరకు చేరాలి అని చెప్పి నేను నిర్ణయించుకోబట్టే నీ వరకు చేరింది. కనుక నువ్వు ఇకపై దేని గురించి కూడా అనుమానపడకుండా నేను ఉన్నాను అని చెప్పి కనుక నువ్వు నమ్మినట్లయితే ఈ రాత్రి, ఈ శుక్రవారం రాత్రి నీకు తొమ్మిది పదహారు నిమిషాలకు నేనే స్వయంగా నా యొక్క ప్రత్యక్ష దర్శన భాగ్యం కల్పిస్తాను. కనుక నువ్వు నన్ను పూర్తిగా నమ్మొచ్చమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఆంతర్యంలో ఉండే అర్థం ఏమిటో మనం ఇప్పటికే పూర్తిగా తెలిసిపోయింది. నిజంగా మనల్ని మనం ప్రశ్నించుకున్నట్లయితే దుర్గమ్మ తల్లిని ఎంతవరకు నమ్ముతున్నాము, ఎంత శాతం నమ్ముతున్నాము అని చెప్పి మన మనసుని అడిగి మనసులోనే సమాధానం చెప్పుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. అదేవిధంగా మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయండి. రేపు మరొక సందేశంతో తప్పకుండా మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.